వృషభ రాశి వారు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వృషభ రాశి వారు సోమవారం రోజు కానీ పుట్టారు అంటే, ఈ సోమవారం రోజు పుట్టినప్పుడు ఖచ్చితంగా ఒకవేళ నీకు నువ్వు చిన్నప్పటి నుంచి ఎదుగుతున్నప్పటి నుంచి కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పిన్ని కానీ అత్తయ్య కానీ వీళ్ళతో రిలేషన్ బాగుంచుకో. మమ్మీ అయితే ఎలా ఉండాలి, మమ్మీతో బాగుండాలి. ఎందుకంటే వృషభ రాశిలో ఉచ్చస్థితిలో ఉండేదే చంద్రుడు. అందుకని సోమవారం రోజు అంటేనే అమ్మతో రిలేషన్ బాగుండాలి, నీ పిన్ని అత్తయ్యతో కూడా రిలేషన్ బాగుంచుకోవాలి. అలాగే చిన్నప్పటి నుంచే అయినంత వరకు ఏదైనా చెట్లకు సేవ చేయటం అలవాటు చేయండి. వీళ్ళకి ఎక్కడైనా చెట్లు నాటడం అలవాటు చేసినట్టయితే వీళ్ళ భవిష్యత్తు చాలా బంగారు బాటలో నడుస్తుంది. అలాగే ఒకవేళ వృషభ రాశి వారు మంగళవారం రోజు పుట్టారా, ఎక్కడైనా సరే కానీ దైవ ఆరాధ అంటే ఎక్కడైనా దైవక్షేత్రం అంటే ఎనీ టెంపుల్లో వీళ్ళకి సేవ చేయటం అలవాటు చేయండి చిన్నప్పటి నుంచి. ఏదైనా పర్టికులర్ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఏదో ఒక పర్టికులర్ అనుకోండి, గురువారం అంటే బాబా టెంపుల్కి వెళ్ళి అక్కడ ఏదో క్లీనింగ్ వీనింగ్ చిన్నప్పటి నుంచే వీటికి ఒక తెలివి వచ్చినప్పటి నుంచి అలవాటు చేయండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. అలాగే పెద్దన్నతో ఎప్పుడు కానీ గొడవ పెట్టుకోవద్దని చెప్పండి వీడికి, ఒకవేళ మంగళవారం రోజు వృషభ రాశి వారు పుట్టినట్టయితే.